Sapta Samudralu Daati episode five not interested. Rakesh నాతో మిస్బిహేవ్ చేశాడని అర్జున్ కూడా రాకేష్ చెల్లి గురించి మాట్లాడి వాణ్ణి అక్కడి నుండి వెళ్ళిపోయేలా చేశాడు. అదే విషయం గురించి నేను అనుతో మాట్లాడుతూ ఉండగా ఆ రోజు బీచ్లో కనిపించిన అమ్మాయి అర్జున్కి ప్రపోజ్ చేస్తూ కనిపించింది. అది చూడగానే నా కళ్ళు పెద్దవయ్యాయి. ఎందుకంటే అమ్మాయి చాలా అందంగా రెడీ అయి ఉంది. అది కూడా అర్జున్కి నచ్చే విధంగా శారీలో ఉంది. అలాంటి పిల్ల తనంతటా తానే వచ్చి ప్రపోజ్ చేస్తే ఏ అబ్బాయి కాదంటాడు? అందుకే అర్జున్ సమాధానం ఏమై ఉంటుందో అని కంగారుగా చూస్తూ నిలబడ్డాను. నువ్వు అర్జున్ని ఏ ముహూర్తంలో చూసి ప్రేమించావో కానీ ఆ రోజు నుండి దినదిన గండంలా మారింది ఆరు. ఎవడో వచ్చి నువ్వు నాకు కావాలి అని నీకు ప్రపోజ్ చేస్తే వాణ్ణేమో ఇంకొకతొచ్చి నువ్వు నాకు కావాలి అని ప్రపోజ్ చేస్తోంది. అసలు మీరిద్దరూ కలిసేదెప్పుడు, నీ ప్రేమ గురించి చెప్పేదెప్పుడు, ఈలోపు ఇంకెన్ని జరుగుతాయో అని నీరసంగా అంది అను. అది అంది అని కాదు, కానీ నాకు కూడా ఇలా చాలాసార్లు అనిపించింది. అర్జున్ని నేను చూసిన ముహూర్తం కావాలి అనుకున్న ముహూర్తం మంచిదో కాదో అని, ఇన్ని అడ్డంకులు వస్తున్నాయి అని. కానీ మనసులో ఎక్కడో అర్జున్ ఎప్పటికీ నాకే సొంతమని గట్టిగా అనిపిస్తోంది. అదే నమ్మకంతో ఉన్న చోటే నిలబడి అర్జున్ సమాధానం కోసం చూస్తున్నాను. కానీ నాకు మరోసారి షాక్ తగిలేలా ఆ అమ్మాయి చేతిలో ఉన్న గులాబీ పువ్వు నవ్వుతూ తీసుకున్నాడు అర్జున్. దాంతో ఆ పిల్ల ఎగిరి గంతేసినంత పనిచేసింది. మరోపక్క అను అయితే శిలలా నిలబడింది. ఇక నా పరిస్థితి గురించి చెప్పనవసరం లేదు. కదిపితే కన్నీళ్ళు వచ్చేసేలా ఉన్నాయి. నా అర్జున్ కూడా అందరిలాంటి మగాడే అనిపిస్తుంటే తట్టుకోవడం నా వల్ల కావడం లేదు. కానీ ఏదో ఆశ, అర్జున్ నావాడే అని. అప్పుడే నా నమ్మకం నిజం చేస్తున్నట్టుగా thank you miss అనంటూ వచ్చింది అర్జున్ నుండి సమాధానం. నా అయోమయం ఏమో కానీ ఆ పిల్ల మొహం చూడాలి, అంత టెన్షన్లోనూ పిచ్చి నవ్వొచ్చింది నాకు. నేను శైలజ సినిమాలో కీర్తి ఆన్సర్కి రామ్ కూడా అంత షాక్ అవ్వలేదేమో, అంతకన్నా ఘోరంగా ఉంది ఆ పిల్ల మొహం. Thanks ఏంటి అర్జున్, మీటు అని కదా చెప్పాలి అని వెర్రి చూపులు చూస్తూ అడిగింది. నువ్వు నా మీద నీ ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేశావు, మరి నేను థ్యాంక్ఫుల్గా ఉండాలిగా, అందుకే thanks అని చెప్పాను అని అదే చిరునవ్వుతో చెప్పాడు అర్జున్. నేనన్నది నీకు అర్థం కాలేదనుకుంటా అర్జున్. I love you. మనం కాస్త సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకుందాం. లైఫ్ లాంగ్ నీకు నేను, నాకు నువ్వుగా ఉందాం అని బేలగా అంది ఆ అమ్మాయి. సారీ మిస్, నాకు మీరెవరో కూడా సరిగ్గా తెలీదు. పైగా నాకు ఇష్టం లేదు అని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నా మీకు అర్థం కాలేదు. అలాంటిది లైఫ్ లాంగ్ మీతో ఉండాలి అంటే నా వల్ల కాదు. అలా అని మీరు అన్ఫిట్ అని చెప్పను. నాకు మీకు సెట్ అవ్వదు. నాకు ఎలాంటి అమ్మాయి కావాలో ఒక ఐడియా ఉంది, అది మీరు కాదంతే. మీ ఫీలింగ్స్ హర్ట్ చేసుంటే సారీ అని సౌమ్యంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. అతని మాటలు విన్న అమ్మాయి మాత్రం అక్కడే నిలబడుంది. తనని చూస్తే నిజంగా జాలేసింది నాకు. ధైర్యం చెప్దామని నిజంగానే దగ్గరకు వెళ్ళిపోయాను. కానీ అంతలోనే ఆ అమ్మాయి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి కోపం చూసి ఈసారి భయం వేసింది నాకు. తన మొహంలో కనిపించిన కోపం చూస్తే అర్జున్ని ఏం చేస్తుందో అనిపించింది. ఎలా అయినా ఈ అమ్మాయి మీద ఒక కన్నేసి ఉంచాలి అని అనుకుని అనుతో పాటు పార్కింగ్ సైడ్ వెళ్ళిపోయాను.
ఇద్దరం తన ఇంటికి బయలుదేరాం. దారంతా అను సైలెంట్గానే ఉంది. ఇందాక క్యాంపస్లో జరిగిన ఇన్సిడెంట్ వల్లేమో అనుకుని నేను కదిలించలేదు. కానీ అది ఇంటికి వెళ్ళాక కూడా అలానే ఏదో ఆలోచనలో ఉన్నట్టుగా ఉంది. అందుకే ఈసారి దాన్ని కదిలించి విషయం అడిగాను. ఏమైందను, ఎందుకు అలా ఉన్నావు అని అన్నాను. ఏం లేదారు, ముందు భోజనం చేద్దాం పదా అని అంటూనే నన్ను లాక్కెళ్ళి అన్నం పెట్టేసింది. ఆంటీ అంకుల్ ఇద్దరూ ఆఫీస్కి వెళ్ళిపోవడం వల్ల మేమిద్దరమే ఉన్నాం ఇంట్లో. కానీ అప్పటికీ అను నార్మల్ అవ్వలేదు. ఇంకా చిరాకు వచ్చేసింది నాకు. ఏడ్చిన నేను బానే ఉన్నాను, నీకే వచ్చిందను, ఎందుకు మొహం అలా పెట్టుకుని కూర్చున్నావు అని కోపంగా అడిగాను. మౌనంగా నా పక్కకొచ్చి కూర్చొని నా చెయ్యి తన చేతిలోకి తీసుకున్నాను. దాన్నే చూస్తున్నాను నేను. నువ్వు నిజంగా అర్జున్ని ప్రేమిస్తున్నావా ఆరు? లైఫ్ లాంగ్ అతనితోనే నీ జీవితం అని డిసైడ్ అయ్యావా అని చాలా నెమ్మదిగా అడిగిందాను. దాని క్వశ్చన్కి అయోమయంగా చూశాను నేను. ఏం మాట్లాడుతున్నావను, అలా అనుకోకపోతే ఎందుకు లవ్ చేస్తాను చెప్పు అని అన్నాను. ముందు అడిగిన దానికి సమాధానం చెప్పారు అని కొంచెం కోపంగా అంది అను. దాని కోపం దేనికో తెలియక అవును అని మాత్రం అన్నాను. అర్జున్ లేకుండా నువ్వు ఉండగలవా అని చిన్నగా అంది అను. వెంటనే తల అడ్డంగా ఊపేశాను. ఆ ఆలోచనే భయంకరంగా అనిపించింది నాకు. మరి నీ లవ్ ఎప్పుడు చెప్తావు అర్జున్కి అని అడిగింది అను. నువ్వే గాను స్టడీస్ డిస్టర్బ్ చేసుకోకు అన్నావు, నాకు కూడా అదే నిజం అనిపించింది. అందుకే నా బీటెక్ అయ్యాక చెప్పాలి అనుకుంటున్నాను అని అన్నాను. తో తెలియని వాటి కోసం నువ్వు మరీ ఇంత పిచ్చిదానిలా అయిపోతుంటే భయం వేస్తుంది. ఇప్పటి వరకు నీకేం తక్కువ, అర్జున్ ఖచ్చితంగా ఒప్పుకుంటాళ్లే అనుకున్నాను. కానీ ఇవాళ అర్జున్ మాటలు విన్నాక అనుమానం వస్తుందారు. ఆ అమ్మాయి కాబట్టి అర్జున్ నో అన్నా తట్టుకొని నిలబడింది. కానీ అదే ప్లేస్లో నువ్వుంటే ఎలా ఉంటుందో నేను ఊహించుకోగలను. అలాంటి పరిస్థితుల్లో నిన్ను చూసి నేను తట్టుకోలేనారు. ఆ భయంతోనే ఇప్పుడు నిన్ను ఇలా అడుగుతున్నాను అని అందాను. అను మాటల్లో నాకెక్కడా తప్పు కనిపించలేదు. నా కోసం మా అమ్మ నాన్న ఎలా ఆలోచిస్తారో అను ఆలోచనలు కూడా అలాగే అనిపించాయి. కానీ నా ఆలోచనలు కూడా అర్జున్ దగ్గరే ఆగుతున్నాయి. ఎంతసేపు అర్జున్ ఏ అమ్మాయిని ఇష్టపడలేదు, ప్రపోజ్ చేసిన అమ్మాయిని కూడా యాక్సెప్ట్ చేయలేదు అని ఎగిరాను. కానీ అదే అర్జున్ నన్నలా యాక్సెప్ట్ చేస్తాడు అన్న ఆలోచనే నాకు ఇప్పటి వరకు రాలేదు. ఒకవేళ అను అన్నట్టే అర్జున్ నాకు నిజంగా నో చెప్తే తీసుకోగలనా? సరదాకే ఎలాంటి ఆలోచన చేయలేకపోతున్నాను నేను. మరి అదే నిజమైతే? అసలు ఒక మనిషి మీద నా అన్ని ఎమోషన్స్ ఎలా డిపెండ్ అయిపోయాయో, ఎప్పుడు అయిపోయాయో నాకే తెలియట్లేదు. అప్పుడే నా భుజం మీద చెయ్యి వేసిందను. చెప్పారు అనంటూ తట్టుకోలేనేమో అను అని బేలగా అన్నాను నేను. అందుకే ఇక మీద అర్జున్ కోసం నీ పరుగులు ఆపారు. అతన్ని మర్చిపో అని చెప్పడం లేదు. పూర్తిగా అతని మీద ఎమోషనల్గా ఆధారపడకు. సొంతం అవుతావో లేదో తెలియని వాటిని నా అనుకుంటూ బ్రతుకుతున్నావు. అవి నీవి కావు అని తెలిసిన రోజు నువ్వేమైపోతావో అని భయం వేస్తుంది. అందుకే మరీ పిచ్చిగా ఉండకు. దేన్నైనా తట్టుకునేలా నిన్ను నువ్వు మార్చుకో ఆరు.
నీ మంచి కోరే నీ ఫ్రెండ్గా ఇంతే చెప్పగలను. నాకు నా ఫ్రెండ్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోలేని స్వార్థం నాది అనంటూ నన్ను హగ్ చేసుకుందాను. దాని మాటల్లో దానికి నా మీద ఉన్న ప్రేమ కనిపిస్తుంటే ఈసారి సంతోషంతో వచ్చాయి కన్నీళ్లు. నువ్వు చెప్పిన ప్రతి మాట నిజమను. నువ్వు చెప్పినట్టే నన్ను నేను స్ట్రాంగ్ చేసుకుంటాను. అర్జున్ సమాధానం ఏదైనా తీసుకునేలా సిద్ధమవుతాను. అలా అని అతన్ని వదులుకోను. తను నా సొంతమయ్యే ఏ చిన్న అవకాశాన్ని నేను వదులుకోను. అర్జున్ తనంతట తానే నేను వద్దు అనుకుంటే తప్ప అతన్ని వదులుకునే ఆలోచన నేను చెయ్యను అని స్థిరంగా చెప్పాను నేను. నా మాటల్లో నిజాయితీ అనుకి తెలుసుగా. అందుకే నన్ను మరో ప్రశ్న అడగకుండా నెక్స్ట్ వీక్ నుండి ఎగ్జామ్స్, బాట్లో ఈసారి ఎలా అయినా టాప్ రావాలారు అని అంటూ నవ్వింది. చాలాసేపటికి దాని నవ్వు చూశానేమో గట్టిగా దాని బుగ్గకి ముద్దు పెట్టి ఇద్దరం చదువుల్లో పడ్డాం. అను చెప్పిన మాటలు నిజంగా జరుగుతాయా? ఇంతగా ప్రేమిస్తున్న నన్ను అర్జున్ ఎప్పటికైనా యాక్సెప్ట్ చేస్తాడా? అర్జున్ కావాలి అనుకునే అమ్మాయి నేనే అవుతానా?